నమస్తే. వైసీపీ రెబల్స్కి టీడీపీలో నో ఎంట్రీ అని కమెంట్ చేశారు chandrababu naidu. మరి దీనివల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం అనేది మనతో మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, వైసీపీ నుంచి వైసీపీ రెబల్స్కి టీడీపీలోకి రానివ్వం అని చెప్పేసి కమెంట్ చేశారు chandrababu naidu. అసలు దేనికి నష్టం, దేనికి లాభం సార్? వైసీపీకా లేకపోతే టీడీపీకా?
యా నిన్న ఉండవల్లిలో chandrababu గారు కొంతమంది సీనియర్ల నాయకులతో సమావేశమయ్యారు. సో ఆయన అనేక విషయాలు డిస్కస్ చేశారు. ఎందుకంటే ఆయన చెప్పింది ఏంటంటే యాభై ఆరు రోజులు లో లో ఎన్నికలు ఉన్నాయి. సో అంటే April second week or third week, అంటే ఫిఫ్టీన్త్ నుంచి నైన్టీన్త్ లోపల ఎలక్షన్ డేట్ ఉంటుందని అందరూ కూడా అనుకుంటున్నారు. chandrababu కూడా అదే చెప్పాడు, నైన్టీన్త్ ఉండొచ్చు అనేది ఎక్కువ మంది చెప్తున్నారు. సో ఫిఫ్టీ సిక్స్ డేస్ ఉంది. ఈ ఫిఫ్టీ సిక్స్ డేస్లో మనం ఒక యుద్ధంలాగా పనిచేయాలి. గతంలో పనిచేస్తారా లేదా అనేది నేను మాట్లాడను, కానీ ఇప్పటి నుంచి పనిచేయాలి, ఇలాంటి విషయాలు ఆయన చెప్పారు. ఆ క్రమంలో ఆయన ఒక సెన్సేషనల్ నిర్ణయం ప్రకటించారు. అదేంటంటే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చే రెబల్స్ని నేను తీసుకోను, నో చెప్తున్నాను, చాలామంది టచ్లోకి వస్తున్నారు అని ఆయన చెప్పారు. అట్లాగే అక్కడ అటెండ్ అయిన సీనియర్ లీడర్లు కూడా మాతో కూడా టచ్లో ఉన్నారు చాలామంది అని చెప్పారు. కానీ మీరు కూడా చెప్పేసేయండి, ఎవరికి మనం టికెట్లు అయితే ఇవ్వము, వాళ్ళు టికెట్లు ఆశించి వచ్చేటైతే నో చెప్పేసేయండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ పొత్తులు ఉన్నాయి, మనమే టికెట్లు ఇవ్వలేని పరిస్థితి ఉంది, మన వాళ్ళకే టికెట్లు ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు కొత్తగా వాళ్ళకు వచ్చే వాళ్ళకి ఇస్తే మన వాళ్ళు ఇక్కడ హర్ట్ అవుతారు. రెండోది, ఈసారి నేను ఏ రకమైన మొహమాటాలకు పోదలుచుకోలేదు, గెలిచే వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇస్తాను. కాబట్టి కొంతమంది మన వాళ్ళు కూడా త్యాగాలు చేయాలి. త్యాగాలు చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఎవరిని వదిలిపెట్టను, అందరికీ న్యాయం చేస్తాను అనే విషయం ఆయన నిన్న ప్రకటించారు. అంటే ఇక్కడ రెండు విషయాలండి. ఒకటి, మొన్నటి వరకు తెలుగుదేశం మీడియా పెద్ద ఎత్తున యాభై మంది వచ్చేస్తారు, డెబ్బై మంది వచ్చేస్తారు, ఎనభై మంది వచ్చేస్తారు వైసీపీ నుంచి ఇలాగా చెప్తున్నారు, మొత్తం ఖాళీ అయిపోయింది వైసీపీ ఇలాగా చెప్తున్నారు. సో ఆ క్రమంలోనే రాజ్యసభకు ఆంధ్రప్రదేశ్ నుంచి మూడు రాజ్యసభ మెంబర్లకి ఈసారి ఎలక్షన్ ఉంటే అందులో ఒకరిని chandrababu నిలబెడతారని, chandrababu నిజానికి ఇప్పుడు ఎయిటీన్ ఎమ్మెల్యేసే ఉన్నారు స్ట్రెంగ్త్ పరంగా చూసుకున్నప్పుడు, అయినా కూడా ఆయన నిలబెట్టడానికి రెడీ అయ్యారు. ఎందుకంటే వైసీపీ నుంచి చాలామంది అసంతృప్తులు వస్తున్నారు, రెబల్స్ వస్తున్నారు, వాళ్ళు ఓట్లేస్తారు అన్న నమ్మకంతో పెడతారని మొన్నటి వరకు అనుకున్నారు. నిన్న ఆ విషయం కూడా ఆయన ఓపెన్గా చెప్పేశారు, మనం పెట్టట్లేదు అని చెప్పేశారు. సో దానికి ప్రధాన కారణం ఏంటంటే వైసీపీలో ముందు ఉన్నంత అసంతృప్తి ఇప్పుడు లేదని చెప్తున్నారు. ఎందుకంటే జగన్ కానీ, అక్కడ ధనంజయ రెడ్డి కానీ, తర్వాత రామకృష్ణారెడ్డి కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వీళ్ళందరూ కూడా అసంతృప్తివాదుల్ని పిలిచి మాట్లాడడం, పదే పదే వాళ్ళని కన్విన్స్ చేయడం, వాళ్ళ ఇతర కోరికలు నెరవేర్చడానికి ఒప్పుకోవడం, ఇలాంటివి చేస్తున్నారు. మ్యాక్సిమం తగ్గిపోతున్నట్టు కనబడుతుంది. మహా అంటే వస్తే ఒక ఏడు నుంచి పది మంది లోపలే బయటకు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. సో ఇటు చూస్తే chandrababu ఏంటంటే వాళ్ళందరినీ అకామిడేట్ చేయలేని పరిస్థితి ఉంది. ఆల్రెడీ జనసేనకు బీజేపీ వస్తే బీజేపీకి ఒక పుకారు ఏమనిపిస్తుందంటే ఓన్లీ నూరు సీట్లలోనే తెలుగుదేశం పోటీ చేయబోతుందని. అంటే డెబ్బై ఐదు చోట్ల తెలుగుదేశం పోటీ చేసే పరిస్థితి ఉండదు. సో అట్లాంటప్పుడు డెబ్బై ఐదు చోట్ల తెలుగుదేశంలో ఉండే అనేక మంది సీనియర్లు చాలా ఇబ్బంది గురయ్యే అవకాశం ఉంది. రెండోది ఏంటంటే అనేక రాజకీయ కుటుంబాలు, ఇటు గంటా శ్రీనివాసరావు కావచ్చు, లేకపోతే చాలామంది ఉన్నారు. ఆ వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళ పిల్లల్ని కూడా రాజకీయాలకు తీసుకురావాలనేది వాళ్ళ ప్లాను. సో వాళ్ళు పోటీ చేయాలి, వాళ్ళ పిల్లల్ని తీసుకురావాలి. సో అలాంటివి ఫర్ ఎగ్జాంపుల్ అయ్యన్న పాత్రుడు వాళ్ళ అబ్బాయి విజయ్ ఏమో ఐటీడీపీ చూస్తున్నాడు. ఇప్పుడు ఆయన విజయ్కి టికెట్ నిరాకరించాడని చెప్తున్నారు chandrababu. సో అలాంటప్పుడు పెద్ద ఎత్తున అసంతృప్తులు అనేవి తెలుగుదేశం నుంచే ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఇంకా టికెట్లు ఓపెన్గా అనౌన్స్ చేసేసరికి ఇంకా పెద్ద ఎత్తున వస్తుంది. సో ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు ఏమవుతుందంటే తెలుగుదేశానికి జనసేనకి ఓ ట్రాన్స్ఫర్ అనేది ఇబ్బందులు పడుతుంది. ఎందుకంటే తెలుగుదేశానికి ఇవ్వని చోట్ల వైసీ జనసేనకో బీజేపీకి ఇస్తే వాళ్ళు కోఆపరేట్ చేయరు. సో ఇటువంటి ప్రాబ్లం ఉంది. అట్లాగే జనసేనలో కూడా ఈ ప్రాబ్లం ఉంది. జనసేనలో కూడా ఇదేముందంటే ముందు నుంచి ఒక పుకారు క్రియేట్ అయింది, యాభై ఇస్తారు అరవై ఇస్తారని. సో అన్ని చోట్ల జనసేనలో కూడా ఆశావహుల సంఖ్య పెరిగింది. వైసీపీలో ఇవ్వనోళ్ళు జనసేనలోకి వద్దాం అనుకుంటే వాళ్ళకి జనసేనలో ప్రొవైడ్ చేసే పరిస్థితి లేదు. సో అందువల్ల ఒక రకంగా ఏంటంటే వైసీపీలో రెబల్స్కి ఒక ప్రాబ్లం అయితే వచ్చి పడింది. ఎందుకంటే ఇటు ఉన్న పార్టీలో ఉండలేరు, వేరే పార్టీలో చోటు లేదు. సో వాళ్ళు ఒక త్రిశంకు స్వర్గం లాగా అయిపోతుంది. అందుకని గమ్ముని వైసీపీలోనే ఉంటే బెటరు, రేపు పొద్దున్న జగన్ ప్రభుత్వం వస్తే మనకేమన్నా ఈ అన్యాయం జరిగింది కాబట్టి ఇప్పుడు ఏదన్నా మాకు న్యాయం చేయండి అని మనం అడగచ్చు. ఇప్పుడు ఎటు కాకుండా అయిపోతుంది, మళ్ళీ అటు పోయినా మనకి ఇప్పుడేం జరగదు. ఆ తర్వాత వాళ్ళ గవర్నమెంట్ ఒకవేళ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినా మనకేమైనా చేస్తారంటే డౌటే. ఎందుకంటే ఆల్రెడీ ఐదేళ్ళు అధికారంలో లేరు కాబట్టి చాలామంది తెలుగుదేశంలో ఆర్గానిక్గా ఉన్న నాయకులు వాళ్ళే పదవులకి రేపు పొద్దున పోటీ పడతారు అన్నది ఇప్పుడు రెబల్స్కి వచ్చింది. ఈ రకంగా వైసీపీకి ఆ రకంగా మేలే అని చెప్పాలి. ఎందుకంటే పెద్ద ఎత్తున వెళ్తే ఒకటి ప్రజల్లో వైసీపీ పని అయిపోయింది, ఖాళీ అయిపోయింది, వైసీపీ మీద నమ్మకం లేకుండా వెళ్ళిపోతున్నారు అనే ఒక నెరేటివ్ని బలంగా తెలుగుదేశం తీసుకెళ్ళేది. దానివల్ల ఇమేజ్ దెబ్బ అనేది తగిలేది. రెండవది, ఎక్కడికక్కడ రెబల్స్గా మారిపోవడం వల్ల జగన్ చేస్తున్న అనేక ఎక్స్పెరిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి దెబ్బతినే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని అక్కడ తీసుకొచ్చి పెడుతున్నాడు చాలా చోట్ల. సో అక్కడ లోకల్స్గా ఉన్న వాళ్ళకి వాళ్ళకి న్యూయాన్సెస్ అన్నీ తెలుసుంటాయి, లోకల్ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి పట్టుంటుంది. సో వాళ్ళందరూ నెగిటివ్గా పనిచేసినప్పుడు అక్కడ పెట్టిన క్యాండిడేట్లకి ఛాలెంజెస్ ఎదురవుతాయి. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా పనిచేయక తప్పదు, రెబల్స్ కూడా. మనం కాపు రామచంద్రారెడ్డి నిన్న మాట్లాడింది విన్నాము. ఆయన ఒకప్పుడైతే శాపనార్థాలు పెడతా ఉన్నాడు జగన్, ఇప్పుడు చాలా కూల్ అయిపోయినట్టు కనబడుతున్నాడు. సో అంటే వాళ్ళకి వేరే గత్యంతరం లేదు, ఇంకా ఏకైక గత్యంతరం షర్మిలానే. అయితే షర్మిల మీద ఎవరికి ఇప్పటివరకు ఏం నమ్మకం రాలేదు. అంటే కాంగ్రెస్ని ఆమె ఆమె దగ్గర ఏమి మ్యాజిక్ ఇవేం లేవు కదా, కోమాలో ఉన్నదా కాంగ్రెస్ని లేపడానికి. ఆమె ఏదనంటే మహా అంటే జగన్ని తిట్టగలదు, అది మీడియా బాగా కవర్ చేస్తుంది, ముఖ్యంగా తెలుగుదేశం మీడియా పెద్ద ఎత్తున కవర్ చేస్తుంది. కానీ గ్రౌండ్ లెవెల్లో పీపుల్కి ఆమె ఏమి హామీలు ఇస్తుంది? తిట్టడం అందరూ తిడుతున్నారు జగన్ని, నువ్వు ఏమి హామీలు ఇస్తావు, కాంగ్రెస్ ఎందుకు రావాలి, ఎందుకు కాంగ్రెస్ ఓటేయాలన్న దగ్గర ఆమె దగ్గర సమాధానం లేదు. ఓన్లీ సెక్యులర్ పార్టీ అంటుంది. సెక్యులర్ పార్టీ అంటే సరిపోదు కదా, ఇక్కడ కూడా తెలుగుదేశం సెక్యులరే, బీజేపీ సారీ వైసీపీ సెక్యులరే. సో రెండోది సెక్యులర్ అనే కాన్సెప్ట్కే బలం తగ్గిపోయింది ఇవాళ. ఎందుకంటే సెక్యులర్ అనే కాన్సెప్ట్ పోయింది, సెక్యులర్ అని చెప్పే వాళ్ళందరూ బీజేపీతో కలిసిపోయారు. కాబట్టి ఇవాళ సెక్యులర్ అనేది పెద్దగా జనాలకేమి ఎక్కదు కూడా అది. సో రెండోది బీజేపీని మద్దతు పార్టీ అని ఓన్లీ కొంతమంది ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీలు అనుకోవాలి తప్ప మెజార్టీ హిందువులు ఎవరు అది హిందుత్వ పార్టీ అని అనుకోవట్లేదు, అది హిందువులకు మేలు చేస్తుందని అనుకుంటున్నారు. సో కాబట్టి ఆ రకంగా సెక్యులర్ అనే ఇది తప్ప ఆమె దగ్గర వేరే ఏ రకమైన కాంక్రీట్ ఇవి లేవు. ఈ ఇక్కడ ఇచ్చిన ఆరు గ్యారంటీలు పది గ్యారంటీలు అక్కడ పనిచేయవు, ఎందుకంటే అంతకంటే బ్రహ్మాండంగా జగన్ అక్కడ ఇస్తున్నాడు అనేది ఆల్రెడీ వాళ్ళకి ఇదైపోయింది. సో వీళ్ళు కొత్తగా వచ్చి ఏం చేయబోతారు, మహా అంటే బస్సు, ఫ్రీ బస్సు, అది కూడా జగన్ ఇప్పుడు నెక్స్ట్ మంత్లో ఇది ఉంది, క్యాబినెట్ మీటింగ్ ఉంది, దాంట్లో వరాలలో అది కూడా అతను అనౌన్స్ చేసినట్టు చేస్తాడు. ఆల్రెడీ సంక్రాంతికి అనౌన్స్ అంటున్నారు కాబట్టి అది కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ప్రతిపక్షాలకి ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా జగన్ నేను ఆల్రెడీ ఇవన్నీ చేశాను, వీటితో పాటు ఎక్స్ట్రా నెక్స్ట్ వస్తే ఇవి కూడా చేస్తాను అనేది అతను చెప్తాడు. వీళ్ళు కూడా ఏమి మేము అదే పథకాలను కంటిన్యూ చేస్తామని మొన్న కూడా పవన్ కళ్యాణ్ అన్నాడు. అదే పథకాలను కంటిన్యూ చేయడానికి నువ్వెందుకు, ఆల్రెడీ జగన్ ఇస్తున్నాడు కదా అనేది జనాల్లోకి వెళ్ళింది. సో పైగా గతంలో ఈ పథకాల వల్ల ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది అనేది కూడా విపరీతంగా ప్రచారం చేశారు. అది కూడా ఒక రకంగా సెల్ఫ్ గోల్ అని చెప్పుకోవాలి. ఇప్పుడేమో మళ్ళీ మేము అదే పథకాలు ఇస్తాం, అంతకంటే ఎక్కువ ఇస్తాం అంటున్నారు. సో ఈ రకంగా ఏంటంటే అక్కడ పథకాల వరకైతే జగన్కి స్ట్రాంగ్గా ఉంది. బట్ అదే టైంలో అర్బన్ చదువుకున్న వాళ్ళల్లో వ్యతిరేకత ఉంది. ముఖ్యంగా డెవలప్మెంట్ లేదు, కొన్ని రకాల హామీలు నెరవేర్చలేదు, ముఖ్యంగా నిరుద్యోగుల్లో. సో ఇటువంటి వాటిని క్యాప్చర్ చేయడానికి వీళ్ళు తెలుగుదేశం అండ్ జనసేన ట్రై చేస్తుంది. సో ఈ క్రమంలో రెబల్స్ రాకపోవడం అనేది తెలుగుదేశానికి కూడా ఒక రకంగా మేలే. అది చంద్రబాబు తీసుకున్న నిర్ణయం తెలుగుదేశానికి ఉపయోగపడేదే కానీ నష్టం కాదు. ఎందుకంటే తెలుగుదేశంలో ఉండేవాళ్ళు రెబల్స్గా మారే అవకాశం ఉంది వాళ్ళు వస్తే. కాబట్టి ఆ రకంగా తెలుగుదేశానికి బెటరే, ఇటు వైసీపీకి కూడా బెటరే అది.
Thank you so much.